చేతులు దులుపుకుంటుంటే ఏమనాలి వీళ్ళని?
రైట్, విజయభాస్కర్ గారిని అడుగుదాం, వారు కూడా ప్యానెల్లో ఉన్నారు కాబట్టి టీడీపీ తరఫు నుంచి. విజయభాస్కర్ గారు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరం బాధపడాల్సినటువంటి ఒక అంశం, ఎనిమిది మంది భక్తులు దుర్మరణం చెందారు. అది కూడా అత్యంత పవిత్రమైనటువంటి ఒక రోజు చందనోత్సవం అంటే, simhachalam chandanotsavam అంటే మీరు కూడా వెళ్ళుంటారు తరచుగా, చాలాసార్లు రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు కూడా వెళ్తుంటారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రముఖ నారసింహ క్షేత్రాల్లో అది ఒకటిగా చెప్పుకుంటుంటారు. అటువంటి ఒక క్షేత్రంలో ఇంత పవిత్రమైన రోజు ఇలాంటి ఒక దుర్ఘటన జరగడం, అది కూడా పది పదిహేను రోజుల ముందు కట్టినటువంటి ఒక గోడ కూలిపోవడం, ఎక్కడ నాణ్యతా ప్రమాణాలు లేవు అనేది స్పష్టంగా అర్థమవుతోంది. దీన్ని అంగీకరిస్తారా లేదా? అండ్ వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పినట్లుగా ఖచ్చితంగా పాలక మండలి పైన ఇప్పటికే ఎంక్వైరీ వేయడం కావచ్చు, వాళ్ళ నా పదవుల నుంచి తాత్కాలికంగా తొలగించే ఎంక్వైరీ తర్వాత వాళ్ళ తప్పు లేకపోతే మళ్ళీ నియమించుకోవడం కావచ్చు, ఇటువంటివి కూడా చేయలేదు. కేవలం ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి అనేటువంటి ఒక మాటే మాట్లాడారు హోంమంత్రి గారు కూడా. ఏం చెప్తారు కూటమి తరపు నుంచి?
Four sides TV వేదికగా ఈ దుర్ఘటనకి విచారం వ్యక్తం చేస్తున్నాను. పోతే గోడ కూలడం అనేది రాత్రి అనూహ్యంగా వచ్చినటువంటి గాలి వాన, పైగా ఆ కొండ పైనుంచి ఏటవాలుగా ఆ వర్షపు నీరు ఉధృతంగా రావడంతో ఆ గోడ కూలిపోయిందనే వార్తలు ప్రాథమికంగా మన దృష్టికి వస్తున్నాయి. ఆ గోడ కూలిన సంఘటనకి విచారం వ్యక్తం చేస్తున్నాం. అందుకు ఎక్స్గ్రేషియా అంటే సహజంగా రైలు ప్రమాదం జరిగినా, విమాన ప్రమాదం జరిగినా, లేకపోతే ఇంకో రోడ్డు యాక్సిడెంట్ జరిగినా ఇలాంటి సందర్భాల్లో సహజంగా ఎక్స్గ్రేషియాని ప్రకటిస్తారు. పోయిన ప్రాణాలు ఎవరు తీసుకురాలేరు, ఎవరు తీసుకురాలేరు, అది భారీ డ్యామేజ్, దాన్ని ఎవరు కాదనలేరు.
అవును.
అనూహ్యంగా జరిగిన సంఘటన. ఈ సంఘటనలు రెండు రకాలుగా జరుగుతుంటాయి. ఒకటి మానవ తప్పిదంతో జరిగే, అంటే ప్రభుత్వ వైఫల్యం కావచ్చు, మానవ తప్పిదం కావచ్చు, ప్రకృతి వైపరీత్యం. ఇది ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన సంఘటనగా నేను భావిస్తున్నాను. అంటే అనూహ్యంగా వచ్చిన గాలి వాన, ఆ కొండ వాల్లో వచ్చినటువంటి ఆ నీరు ఉధృతంగా రావడం, ఆ గోడ మీద పడడం, ఆ వెంటనే పునాదులతోటి కదిలి ఆ ధ్వంసం కావడం, ఆ రేకులు గాలికి ఎగిరిపోవడం, ఆ ఇనప దూలాలు, ఆ గడ్డర్సు పడిపోవడం, వీటన్నిటితో ఈ ఘటన, ఈ దుర్ఘటన జరిగింది.
ఓకే,
మరి ఇది ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన సంఘటన. మానవ వైపరీత్యంతో జరిగే కొన్ని ఉంటాయి, ప్రభుత్వ వైఫల్యాలతో జరిగే సంఘటనలు కొన్ని ఉంటాయి.
సరే భాస్కర్ గారు ఒక్క నిమిషం. మనతో పాటు జనసేన పార్టీ నుంచి కృష్ణవేణి గారు, అదేవిధంగా అనలిస్ట్ బండారు రామ్మోహన్ గారు కూడా జాయిన్ అయ్యారు. వాళ్ళకి ఒకసారి welcome చేద్దాం. రామ్మోహన్ గారు, కృష్ణవేణి గారు నమస్కారం అండి.
అలాగే
Good evening. Good evening. Vijayabhaskar గారు కంటిన్యూ చేయండి.
మరి ఇది ప్రకృతి వైపరీత్యపరంగా జరిగిన సంఘటనగా మేము భావిస్తున్నాం. అందుకు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నాం.
ఓకే,
ఇప్పుడు మీరు ఎక్స్గ్రేషియా ఇస్తే సరిపోతుందా అంటే ఎక్స్గ్రేషియాతో డ్యామేజ్ని పూర్తి కవర్ చేయలేము. కాకపోతే బాధిత కుటుంబాలకి ఈ ఆర్థిక సహాయం చేయడం అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారం అది.
అవును.
ఆ ఆచారాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉదయం మూడు మూడు పది నిమిషాల మధ్యలో ఈ సంఘటన జరిగినట్టుగా ఒక బాధితుడు ఆ విశాఖ కింగ్ జార్జ్ హాస్పిటల్లో కేజీహెచ్లో అతన్ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు చెప్పాడు, రెండు మీడియాకి, అంటే మీరు ఎప్పుడు చేరుకున్నారు కొండ మీద కంటే రెండు ముప్పావుకు చేరుకున్నాను, తర్వాత ఒక పదిహేను నిమిషాల తర్వాత ఇరవై ఐదు నిమిషాల లోపు మూడు మూడు పది గంటల మధ్య ఈ సంఘటన ఏకంజాము లే జరిగింది.
మీడియాకి. ఓకే
తర్వాత తెల్లవారేటప్పుడు ఆ చుట్టుపక్కల పనుల్లో తెల్లవారుదులు పనిచేసే వర్కర్స్ అంతా వచ్చారు, ఈ గావు కేకలకి వాళ్ళంతా వచ్చారు. ఈ లోపు హాస్పిటల్కి వెంటనే చేర్చడం జరిగింది. మంత్రులు వాళ్ళంతా కూడా వచ్చేసే తర్వాత ముఖ్యంగా మొట్టమొదటిగా హోంమంత్రి గారు కూడా అక్కడికి వచ్చారని చెప్పేసి బాధితుడు హాస్పిటల్ బెడ్ మీద నుంచి చెప్పడం జరిగింది.
ఓకే
సరే, ఈ సంఘటన ఇప్పుడు చందనోత్సవం కరెక్టే, అంటే సౌకర్యాలు ఇంకా మెరుగుపరచాలని చెప్పే ఉద్దేశంతో విస్తృతం చేయాలి సౌకర్యాలని చెప్పేసి గోడ కట్టారు గోడ కట్టారు ఆ గోడ అనూహ్యంగా ఈ ప్రకృతి వైపరీత్యానికి కుప్పగూలింది.
ఓకే
దాంతో ఈ ప్రమాదం ముంచుకొచ్చింది. అయితే ఇప్పుడు అనేక సంఘటనలు ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగి ఉన్నాయి. దానికి ప్రభుత్వాలను బాధ్య బాధ్యులను చేయడం బాధ్యురాలను చేయడం కూడా నా దృష్టిలో తప్పిదంగా నేను భావిస్తాను. అది ప్రభుత్వ వైఫల్యమో లేకపోతే మానవ వైఫల్యం అయితే ప్రభుత్వాలను బ్లేమ్ చేయాలి, అంతేగాని ప్రకృతి వైపరీత్యాలు ఇప్పుడు ఆకస్మికంగా మనం వేసవి కాలంలో రగ్గులు ఎక్కడో దాచిపెట్టిన రగ్గులు వెతికి దుమ్ము దులిపి కప్పుకున్న రోజులు ఉన్నాయి.
ఓకే
సడన్గా భారీ తుఫాన్ వస్తుంది. అదేవిధంగా మనం మంచి వానాకాలం ఎండలు మండిపోయి ఒక్క ఒక్క పొత్తు అల్లాడిన రోజులు కూడా ఉన్నాయి. ఇవన్నీ అనూహ్య సంఘటనలు.
రైట్.
దాన్ని నేను రాజకీయంగా నేను రా ఎస్ రాజకీయంగా నేను అది రాజకీయంగా మనం మాట్లాడుకోదలుచుకున్న అంశంగా మాత్రం భావించట్లేదు.
ప్రకృతి వైపరీత్యంగా మీరు భావిస్తున్నారు అంతే. రైట్. సరే, ఒక్కసారి బండారు రామ్మోహన్ గారితో మాట్లాడదాం. రామ్మోహన్ గారు నమస్కారం అండి.